టాలీవుడ్ లో ఇప్పుడంతా వ్యాలంటైన్స్ డే స్పెషల్ సాంగ్స్ గోలే పెరిగింది. ఇది బాలీవుడ్ వరకు రీసౌండ్ చేస్తోంది. అయితే ప్రభాస్ నుంచి సల్మాన్ వరకు, నాని నుంచి తమిళ స్టార్ విజయ్ వరకు, ఇలా సౌత్ టు నార్త్ అంతా ప్రేయసి కోసం ఫైట్ చేసే స్టార్సే వెండి తెర మీద వెలగబోతున్నారు. 2023 రోమియో స్పెషల్ ఇయర్ గా మారేలా ఉంది.
దసరా టీం రొమాంటిక్ సాంగ్ ని వదిలింది. మాస్ లవర్స్ కోసం అన్నట్టు ఈ పాట వ్యాలంటైన్స్ డే స్పెషల్ గా యూట్యూబ్ ని ఊపేస్తోంది. ఇంతలోనే విలని లవర్ రావణాసుర వచ్చాడు. అకేషన్ కి తగ్గ ఎమోషన్ ఉన్న పాటతో తూటా పేల్చాడు. పుష్ప 2 కూడా చందనం చెక్కల స్మగ్లింగ్ చుట్టే తిరుగుతోందట. కానీ ఇందులో హీరోయిన్ రోల్ మధ్యలోనే ముగుస్తుందట. అలా ఈ మాఫియా మూవీ కాస్త సాడ్ రొమాంటిక్ ఫిల్మ్ గా కిక్కివ్వబోతోంది. ప్రేయసి కోసం పాడే పాట మొన్నే వైజాగ్ లో తెరకెక్కింది. ఇక సుజిత్ మేకింగ్ లో పవన్ చేస్తున్న ఒరిజినల్ గ్యాంగ్స్టర్ మూవీకి క్యాప్షన్ వన్ గర్ల్ ఫ్రెండ్ అని తెలుస్తోంది. ఓ ప్రేయసి కోసం ఓ గ్యాంగ్స్టర్ చేసే పోరాటమే ఓజీ అంటున్నారు. సో ఈ పవర్ఫుల్ ప్రేమికుడు కూడా ఇప్పుడు ప్రేమ యుద్ధానికి సిద్ధమవుతున్నట్టే. వ్యాలంటైన్స్ డే సందర్భంగా కొత్త సినిమాల తాలూకు పాటల్ని కొందరు వదిలితే మిగతా స్టార్స్ కొత్త సినిమాలకు వ్యాలంటైన్స్ డేతో ఉన్న లింకుని తేల్చారు. త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ చేసే మూవీ ఓ అమ్మాయి కోసం కుటుంబాన్ని ప్రేమించాల్సి వచ్చిన యువకుడి కథ అని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ నుంచి మహేష్ బాబు వరకు మాస్ ఆడియన్స్ ని అట్రాక్ట్ చేసే కాన్సెప్ట్లకి సై అంటూనే ఒకే దారిలో ప్రేమికుడి పాత్ర బాధ్యతలు తీసుకుంటున్నారు. ఇక రాధేశ్యామ్తో ఇలాంటి ప్రయత్నం చేసే చేతులు కాల్చుకున్న ప్రభాస్ సలార్లో ఓ రివెంజ్ లవర్గా కనిపించబోతున్నాడు. కేవలం బ్యాక్డ్రాప్ మాత్రమే మాఫియాది, కానీ కంటెంట్ అంతా లవ్ యాక్షనే అని తెలుస్తోంది. రామ్ చరణ్ రెండు పాత్రలు వేస్తూ శంకర్ మేకింగ్ లో చేస్తున్న సినిమా పూర్తిగా కమర్షియల్ మూవీనే. కానీ తన వైఫ్ కోసం పోరాడి ఓడిన ఓ భగ్న ప్రేమికుడు సొసైటీని కాపాడే ప్రాసెస్లో ఆ బాధ్యతను చరణ్కి అప్పచెప్పే కథాంశంతో తెరకెక్కుతోందట సినిమా. దీంతో ఇది ప్రేమికుడికి జెంటిల్మెన్ టచ్ ఇచ్చిన మూవీ అనే ప్రచారం జరుగుతోంది. ఇక సల్మాన్ ఖాన్ కిసీకా భాయ్ కిసీకా జాన్ పూర్తిగా ప్రేయసి కోసం పోరాడే ఓ యాక్షన్ కిల్లర్ కహానీగా రాబోతోంది. టైటిల్లోనే ఇది రొమాంటిక్ యాక్షన్ డ్రామా అని తేలింది.